పోల్చుకోకూడదు. పోల్చుకోవడం వల్లే అసూయ వస్తుంది. పోల్చుకోవడం వల్ల అసూయ వస్తుంది. అసూయ ఎందుకు వస్తుంది అంటే వాడు పోల్చుకుంటాడు. వాడు 7 అంతస్తుల బిల్డింగ్ కట్టాడు, నేను ఎప్పుడు కట్టాలి, నేను ఎప్పుడు పైకి అసూయ వాడికి తెలియదు. వాడు నేను కూడా కట్టాలి అనుకోవడంతో అసూయ పునాది పడిపోయింది అక్కడ. వాడెవడో కడితే నువ్వు కట్టాలని ఎందుకు అనుకున్నా? నీ చేత దేవుడు ఏం చేయించాలనుకున్నాడో. ఇప్పుడు నేను ఆ పోల్చుకోవడం మానేశా కాబట్టి ఇంకో లాయర్ బోల్డ్ సంపాదిస్తుంటాడు, నేను కూడా ఆ లాయర్లా సంపాదించాలని అనుకోవడం ఏంది నా బొంద. నా చేత ఇంకేదో చేయించాలనుకున్నాడు లాయర్ పనిలోనే. నా చేత చేయించాలనుకుంది వేరే ఉంది. నీకు ఇచ్చిన అస్త్రాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడనేది నువ్వు తెలుసుకోవాలి. నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవాలి. నీకు ఇచ్చిన ధనాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవాలి. అది తెలుసుకోకపోవడం వల్ల అందరూ ఇతరులను చూడటము. ఇప్పుడు సినిమా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సినిమా హీరోలంతా ఒక 400 కోట్లు సంపాదించాడా, అయితే ఇంకో హీరో కూడా 500 కోట్లకి వెళ్ళాలి. ఆ 500 కోట్లు దాటం తప్ప నీకెందుకు సామర్థ్యం ఇచ్చాడు? వాడు డబ్బు సంపాదిస్తున్నాడు కరెక్టే, నువ్వేం చేస్తున్నా? ఒకరినొకడు పోటీ పడి డబ్బు సంపాదించడం తప్ప. అర్థమవుతుందండి? సో ప్రత్యాహారం కనుక ఉంటే గనక ఇతరులతో పోల్చుకో. అప్పుడు ప్రత్యాహారం ఉన్నోడికి ఏం జరుగుద్ది? ధారణ. ధారణ, నేను చేపట్టిన పని వదిలిపెట్టను అనేది లక్ష్యం. ఇప్పుడు మీకు ఇంతకీ లక్ష్యాలుగా చెప్తున్నా వీటిని చెప్పండి అందరూ. ఇతరులకు అపకారం చేయకుండా ఉండడం నా లక్ష్యం.
ఇతరులకు అపకారం చేయకుండా ఉండటం నా లక్ష్యం.
నా అంతట నేను చావకుండా ఉండడం నా లక్ష్యం.
అదే నా అంతటి నేను చావకుండా ఉండటం.
బ్రహ్మముహూర్తంలో యోగా చేయటం నా లక్ష్యం.
బ్రహ్మముహూర్తంలో యోగా చేయటం నా లక్ష్యం.
శ్వాసని నా అదుపులో ఉంచుకోవడం నా లక్ష్యం.
శ్వాసను అదుపులో ఉంచుకోవటం నా లక్ష్యం.
ఇతరులతో పోల్చుకోకపోవడం నా లక్ష్యం.
ఇతరులతో పోల్చుకోకపోవడం.
అంటే ప్రత్యాహారం. చేపట్టిన పనిని వదిలిపెట్టకుండా ఉండటం నా లక్ష్యం.
చేపట్టిన పనిని వదిలిపెట్ట.
ఏ పనో నువ్వు ఏ పని చేస్తున్నావో అది నీ జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒకడు ఏమంటాడు, డబ్బు సంపాదించడం వదిలిపెడతాం లేదండి అంటాడు. నేను వాడి జ్ఞానం అంతవరకే, వదిలిపెట్టాడు సంగతి. వాడికి ఎంతవరకు ఉందో అంతవరకే. స్కిల్ మాత్రం వదిలిపెట్టకుండా ఉంటాం స్కిల్. అది దేనికి వాడుతున్నావో? రావణాసుడేమో సీతమ్మ వారి మీద వాడాడు ఆ శక్తి.